శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వవ్యాపియు నిరంజనుడు నిర్గుణుడు లౌకిక వినోదరహితుడు అజుడు అయిన ఆ పరబ్రహ్మ కౌసల్యాదేవి యొక్క భక్త వాత్సల్యాలకి వసుడై ఆమె ఒడిలో ఆడుకొనుచుండెను. నీలకమలమును గంభీర మేఘమును పోలు అతని శ్యామసుందర విగ్రహము కోటి మన్మధుల శోభలతో వెలుగొందుచుండెను. ఎర్రని చరణ పంకజములపై తెల్లని నఖముల కాంతి ఎర్రని కమలపత్రములపై ముత్యముల వలె ప్రకాశించుచుండెను. ఆయన పాదముల అడుగు భాగమున వజ్రధ్వజ అంకుశ చిహ్నములు అలరారుచుండెను. నూపుర ధ్వనులు మునీశ్వరుల మనస్సులను మోహింపచేయుచుండెను. నడుము చుట్టూ కల మొలనూలు కింకిణిలు, ఉదరంపై త్రివలలు, గంభీర నాభిశోభలు సర్వమనోహరములై ఒప్పారుచుండెను. విశాల భుజములు భూషణ శోభితములు, ఎదపై గల పులిగోరు అందములను చిందించుచుండెను. వక్షస్థలమున మణిమయ హారములను భృగుమహర్షి పాదముద్రలను చూచువారిని ముగ్ధులను నడుచుచుండెను. శంఖమును బోలు కంఠము, సుందరమైన చిలుకను చిబు చిబుకము, మనోజ్ఞమైన ముఖము, అసంఖ్యాక మన్మథ శోభలు కలిగి ఉండెను. తెల్లని పలువరుస ఎర్రని పెదవులచే కప్పబడుచుండెను. అతులములైన ఆ నాసికా తిలకముల పరమ శోభలు వర్ణనాతీతములు. చెవులు సుందరములు, బుగ్గలు అత్యంత సుందరములు, మధురములైన చిలుక పలుకులు వినసొంపుగా ఉండెను. దట్టముగా పుట్టుకతో వచ్చిన ఆ ఉంగరాల జుట్టును తల్లి అనేక విధములుగా సింగారించుచుండెను. మేనిపై పచ్చని జిలుగు వస్త్రములు మిలమిలలాడుచుండెను. చేతులపై మోకాళ్లపై దోగాడు ఆ బలరాముడు బాలరాముడు చూచెడి వారికి ముచ్చట గొలుపుచుండెను. శ్రీరాముని సౌందర్యములను వేదములే కాదు, సహస్రఫణి అయిన ఆదిశేషుడు కూడా వర్ణింపజాలడు. స్వప్నమున ఆ సౌందర్యాలను అనుభవించిన వారు మాత్రమే దాన్ని గ్రహించగలరు. ఆనంద స్వరూపుడు, మాయాతీతుడు, జ్ఞానానికి వాక్కులకును ఇంద్రియములకును గోచరముగాని వాడును అయిన ఆ ప్రభువు కౌసల్యా దశరథుల వాత్సల్యములకు వసుడై బాల్యలీలలు ప్రస ప్రదర్శించుచుండెను. జగత్పిత అయిన శ్రీరాముడు అయోధ్యావాసులందరికీ ఇట్లు ఆనందం గూర్చుచుండెను. భవాని, శ్రీరామచంద్రుడు తన పాదపద్మములను నమ్మిన వారి ప్రేమలకు వసుడై పరమానందం పంచి ఇచ్చుచుండెను. శ్రీరాముని ఎడ భక్తి విశ్వాసములు లేని వారు ఎంతగా ప్రయత్నించినా భవబంధాల నుండి విముక్తులు కాలేరు. చరాచర జీవులను తన అధీనంలో ఉంచుకున్న మాయాశక్తియే ప్రభువుకు భయపడి ఆయన కనుసన్నలకు నృత్యం చేయుచుండెను. ఎవరైనను ఇట్టి ప్రభువును వదిలి ఎవరిని భజింతురో? అభిమానం వీడి త్రికరణ శుద్ధిగా అనన్య భక్తితో తనను సేవించే వారిపై శ్రీ రఘునాథుడు తప్పక కృపచూపును. శ్రీరామచంద్రుడు తన బాల్య లీలలచే పురజనులందరినీ సంతోషపరచుచుండెను. కౌసల్యాదేవి బాలరాముని తన ఒడిలో ఆడిస్తూ ఊయలలో ఊపుచూ తాను ఎంతగానో మురిసిపోవుచుండెను. కౌసల్యామాత పుత్రప్రేమలో మునిగి తేలుచు రాత్రింబగళ్ళు ఎన్నెన్ని గడిచిపోవుచున్నదియో గమనించకుండెను. పుత్రవాత్సల్యానికి వశమై శ్రీరాముని బాల్యలీలలు ప్రస్తుతిస్తూ గానం చేయుచుండెను. ఒకనాడు కౌసల్యాదేవి రామచంద్రునికి స్నానం చేయించి అలంకరణ చేసి ఊయలలో పరుండబెట్టెను.
తానును స్నానం చేసి తమ ఇష్టదేవతారాధనమునకు సిద్ధపడుచుండెను. ఆరాధన సమయాన నైవేద్యాన్ని భగవంతుని కడ ఉంచి తాను వంట ఇంటిలోనికి వెళ్ళెను. తిరిగి వచ్చేసరికి ఆ నైవేద్యం శ్రీరాముడు ఆరగించుచుండుట చూచెను. ఆ దృశ్యం గాంచి భయపడి ఆమె ఊయల మందిరమునకు వెళ్ళెను. అచట ఊయలలో బాలరాముడు నిద్రించుచుండెను. మరల పూజామందిరమునకు వచ్చి అచట కూడా తన తన రాముడు ఉండుట చూసి చకితురాలయ్యెను. ఆమె హృదయం కంపించెను, మనసు కలవరపాటుకు లోనయ్యెను. ఇచ్చట మరియు అచట ఇద్దరు రాములు ఉండుట ఎట్లు సంభవము? ఇది నా భ్రమయా దైవలీలయా అని తర్కించుకొనసాగెను. శ్రీరాముడు తన తల్లి వ్యాకులపాటును చూసి ఒక చిరునవ్వు నవ్వెను. అప్పుడు ప్రభువు తన తల్లికి అతి అద్భుతమైన తన అఖండ రూపమును చూపెను. ఆ రూపమున ఆమె కోటాను కోట్ల బ్రహ్మాండాలను చూడగలిగెను. ఆ అసంఖ్యాక సూర్యచంద్రులను, బ్రహ్మలను, పరమేశ్వరులను, పెక్కు పర్వతములను, నదులను, సముద్రములను, భూగోళములను, వనములను, కాలకర్మ స్వభావ గుణ జ్ఞానములను కని విని ఎరుగని దృశ్యాలను ఆమె రూపమును గాంచెను. సర్వశక్తి స్వరూపిణి అయిన మాయ భయం భయంతో చేతులు జోడించి ఆయన ముందు నిలబడి ఉండటను చూచెను. మాయకు వసుడై ఆడునట్టు జీవుని జీవుని విముక్తించేయు భక్తుని కూడా ఆమె దర్శించెను. కౌసల్య పులకితగాత్ర అయ్యెను. ఆమె నోట మాట రాలేదు. కనులు మూసుకుని శ్రీరాముని పాదాలపై పడెను. విస్మితురాలైన తల్లిని చూసి ఖరారి అయిన శ్రీరాముడు తన బాలరూపము దాల్చెను. ఆమె కన్నులు తెరిచి చూడగా తన ముందు బాలరాముడు దర్శనమిచ్చెను. అంతటా ఆమె సంభ్రమాశ్చర్యాలకు లోనై ఆయనను స్తుతించుట కూడా ఆసక్తమయ్యెను. జగత్పిత అయిన పరమాత్మని నా కుమారునిగా భావించి తినే అని పలు రీతుల వగచెను. శ్రీహరి ఆమెను అనేక విధముల ఓదార్చి దీన్ని రహస్యముగానే ఉంచము అనెను. కౌసల్య మాటిమాటికి వినయంతో చేతులు జోడించి, ప్రభు, మరలా నీ మాయ నన్నెప్పుడునూ కప్పకుండునుగాక అని ప్రార్థించెను. శ్రీరాముడు తన బాల్యలీలల చే తన భక్తులనందరినీ మిక్కిలి ఆనందపరచుచూ ఉండెను. ముద్దులకు ఆ నలుగురు నలుగురు సోదరుల బాల్య క్రీడలను చూస్తూ తల్లిదండ్రులే కాక అంతఃపురవాసులందరూ మిక్కిలి మురిసిపోవుచుండరి. వశిష్ఠ గురువులు ఆ చిన్నారులకు చూడాకర్మ సంస్కారములు జరిపించిరి. బ్రాహ్మణులకు పుష్కలముగా ద పుష్కలముగా దక్షిణలు ఒసగబడెను. ఆ నలుగురు రాకుమారులు వివిధ వినోద క్రీడలలో ఆరితేరిరి. మనోవాక్కర్మలకు అగోచరుడైన ప్రభువు దశరథుని భవన ప్రాంగణముల యందు ఆడుకొనుచుండెను. రామ, భోజనమునకు రారా రారా అని దశరథుడు ఎంతగా పిలిచినా రాముడు తన మిత్రులను వీడి వచ్చడివాడు కాడు. పిమ్మట కౌసల్య తీసుకుని వచ్చుటకు పోగా ఆ బాలరాముడు తన బుడిబుడి నడకలతో తల్లికి అందకుండా పారిపోవుతూ పారిపోవుచూ ఉండేవాడు. నేతి నేతి నా ఇతి నా ఇతి అని శృతులచే వర్ణించబడువానిని శివునికి అందని తత్వస్వరూపిణి తల్లి బలవంతంగా పట్టుకొన ప్రయత్నించెను. క్రీడలలో దుమ్ము కొట్టుకొని పోయి ఉన్న దేహము గల కుమారుని రాజు తన ఒడిలో కూర్చుండబెట్టుకొనెను. భోజన సమయాన ఆ చిన్నారి రాముడు కుదురుగా ఉండేవాడు కాడు. అదను చూచుకొని నోటిలో పెరుగన్నముంచుకొని ఇటు అటు పరిగెడుతూ నవ్వుచూ ఉండేవాడు. శ్రీరాముని బాల్యలీలలు మిక్కిలి సరళమైనవి, మనోజ్ఞములైనవి. ఆ లీలలను వాగ్దేవియు శేషుడును పరమశివుడును వేదపురుషుడు తన్మయత్వంతో గానం చేయుచుండిరి. ఈ రామ బాల్యలీలలయందు అనురాగం పొందని వాని జీవితము వ్యర్థమని విధాత పలికెను. కౌమారదశకు చేరగానే ఈ నలుగురు కుమారులకును తల్లిదండ్రులు ఉపనయన సంస్కారములు అనర్చిరి. శ్రీరఘునాథుడు సోదరులతో కూడి విద్యాభ్యాసానికై గురుకులానికి వెళ్ళెను. కొలది కాలంలోనే వారు అస్త్రశస్త్రాది సకల విద్యలలో పారంగతులైరి. తన శ్వాసల ద్వారా నాలుగు వేదముల ఆవిర్భావానికి కారణభూతుడైన ఆ రామచంద్ర భగవానుడు మరలా వాటిని అభ్యసించుటకు గురువునాశ్రయించుట నిజముగా ఒక లీలా విలాసము. ఆ నలుగురు విద్యా వినయ గుణశీల గుణశీల సంపన్నులైరి. రాజోచిత విద్యల యందును వారు కౌశల్యం సంపాదించిరి. ధనుర్బాణములు వారి చేతులలో మిక్కిలి మనోహరముగా శోభిల్లుచుండెను. చరాచర సృష్టి అంతయు వారి రూప సౌందర్యాలకు మోహపరవశమగుచుండెను. వారి విహారములను గాంచి నగరంలోని వారు అందరూ ముగ్ధులై ప్రేమ విహ్వలురై ఎచటివారచటనే నిలిచిపోవుచుండిరి. అయోధ్యలోని స్త్రీలు, పురుషులు, బాలురు, వృద్ధులు అందరూ శ్రీరాముని తమ ప్రాణముల కన్నా మిన్నగా ప్రేమించుచుండిరి. శ్రీరామచంద్రుడు తన సోదరులతో సహచరులతో ప్రతిదినము వనములకు వెళ్ళి మోక్షార్హమైన మృగములను వేటాడుచుండెను. శాస్త్రములలో రాజులకు చెప్పబడిన రీతిగా వేటాడదగిన మృగములనే వారు వేటాడుచుండిరి. రామబాణాలకు గురై మృతి చెందిన మృగాలను దశరథుడు చూసి అతని కౌశలమునకు తృప్తి పడేవాడు. శ్రీరాముని బాణములచే అసువులు వీడి వీసిన జంతువులు నేరుగా పరమపదానికి పోయేవి. ఆ జంతువుల పురాకృత సుకృత ఫలమట్టిది. శ్రీరామచంద్రుడు తన తమ్ములతో మిత్రులతో కలిసి భుజించుచుండెడివాడు. అతడు మాతాపితరుల ఆజ్ఞలను శిరసావహించేవాడు. తన ప్రజలందరికీ సుఖములను కూర్చేవాడు. అతడు వేద పురాణాలను శ్రవణమాత్రముగా గ్రహించి వాటి అంతరార్థములు సోదరులకు విశదీకరించేవాడు. ప్రాతకాలాన్ని లేచి శ్రీరఘునాథుడు తల్లిదండ్రులకు గురువులకు ప్రణమిల్లి వారి ఆజ్ఞలతో నగర కార్యకలాపాలలో పాల్గొనేవాడు. అతని నిత్య కార్యక్రమ రీతులకు రాజు సంతుష్టుడుగా ఉండెను. సర్వవ్యాపి, అవిభాజ్యుడు, ఇచ్ఛారహితుడు, అజుడు, నిర్గుణుడు, నామరూపరహితుడు అయిన పరమాత్మ శ్రీరాముని అవతారమున తన భక్తులకై నానా విధములైన అలౌకిక లీలలు ప్రదర్శించుచుండెను. ఓం శాంతి శాంతి శాంతి.